రెండు నిమిషాలు కంప్లీట్ చేసేయండి, కొంచెం హాట్గా ఉన్నారు.
నిమిషంలోనే
చెప్పండి సార్. Okay, ready.
పాత్రికేయ మిత్రులందరూ కూడా నమస్కారం. నేను అమలాపురం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ settibathula rajababu ని మాట్లాడుతున్నాను. ఇవాళ జనసేన పార్టీ అమలాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ పదవికి, ప్రాథమిక సభ్యత్వానికి, క్రియాశీలక సభ్యత్వానికి నేను రాజీనామా చేస్తున్నానని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. రాజీనామా చేస్తున్నానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా దీనికి కారణం ఏంటంటే, చారిత్రాత్మకమైనటువంటి అమలాపురం నియోజకవర్గంలో జనసేన పార్టీ పోటీ చేయాలని చెప్పి జన సైనికులు, వీర మహిళలు అందరం కూడా గత ఐదు సంవత్సరాలు అంటే రెండు వేల పంతొమ్మిదిలో జనసేన పార్టీ ఓడిపోయినప్పటి నుంచి నిరంతరం కూడా శ్రమిస్తూ ఉన్నాం. పార్టీ జెండాను భుజాన్న మోసుకుని పార్టీ నిర్మాణం చేసుకుంటూ ఇవాళ అమలాపురం నియోజకవర్గంలో జనసేన పార్టీ ముప్పై నలభై వేలు పైచిలుకు మెజారిటీతో గెలిచే విధంగా ఇవాళ పార్టీని పటిష్టంగా తయారు చేసాం. అటువంటి పరిస్థితులు ఉన్నటువంటి జనసేన పార్టీ ఇవాళ అమలాపురం నియోజకవర్గంలో పోటీ చేయడానికి అవకాశం లేకుండా తెలుగుదేశం జెండా మోయమని తెలుగుదేశం జెండాకు తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తున్నందుకు ఎవరైతే ఇంతకాలం కష్టపడినటువంటి జన సైనికులు కానీ వీర మహిళలు కానీ వారందరి ఆశల మీద, ఆశయాల మీద నీళ్లు చల్లినట్టు అయింది. జనసేన పార్టీ పతాకం చారిత్రాత్మకమైనటువంటి అమలాపురం నియోజకవర్గంలో ఎగరాలి, తద్వారా ఈ రాష్ట్రానికి ఒక సంకేతం ఇవ్వాలి. సామాజిక న్యాయం కోసం పనిచేస్తున్నటువంటి పార్టీ బడుగు బలహీన వర్గాల కోసం ఒక నూతన వరవడితో, ఒక రాజకీయ వ్యవస్థతో, నూతన రాజకీయ వ్యవస్థ ఏర్పాటు చేసినటువంటి జనసేన పార్టీ అమలాపురం నియోజకవర్గంలో గెలవడం ద్వారా ఈ రాష్ట్రానికి ఒక సంకేతం ఇవ్వాలి అని మేము అందరూ కూడా ఆశించాం. అయితే పొత్తులో భాగంగా దురదృష్టవశాత్తు pawan kalyan గారు తెలుగుదేశం అది టికెట్ కేటాయించడం మమ్మల్ని అందరినీ చాలా నిరాశ నిస్పృహలకు గురి చేసింది. ఇవాళ తెలుగుదేశం కంటే కూడా బలమైనటువంటి పరిస్థితుల్లో ఇవాళ జనసేన పార్టీ ఉంది. అక్కడ తెలుగుదేశం పార్టీ వారు గతంలో తెలుగుదేశం పార్టీ టికెట్ ఇవ్వకపోతే జనసేన పార్టీ కనిస్తే ఎస్సీలు మొత్తం కోనసీమ పార్లమెంట్ అంతా కూడా, అమలాపురం పార్లమెంట్ అంతా కూడా కూడా ఎస్సీలు చేయరు పార్టీకి, లేదా బీసీలు చేయరని చెప్పి ఒక దుష్ప్రచారం చేసింది. మిత్రపక్షం అయినప్పుడు జనసేనకు వస్తే టికెట్ తెలుగుదేశం సహకరించాలి, తెలుగుదేశం పార్టీకి వస్తే జనసేన సహకరించాలి. అటువంటిది తెలుగుదేశం పార్టీ అనైతికంగా జనసేన ఒక సామాజిక వర్గానికి చెందినటువంటి పార్టీగా చిత్రీకరించి జనసేన పార్టీకి టికెట్ ఇస్తే మిగతా సామాజిక వర్గం ఎస్సీలు కానీ బీసీలు కానీ చెయ్యరనే ఒక నినాదాన్ని తీసుకొచ్చి కుట్రపూరితంగా అనైతికంగా తెలుగుదేశం పార్టీ ఆ టికెట్ సంపాదించింది. దాన్ని నిరసిస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో జనసేన జెండా మోసిన నేను రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం జెండా మోసాం. అనంతరం రెండు వేల పదిహేడు నుంచి కూడా జనసేన పార్టీ జెండా మోస్తూ ఉన్నాం. రెండు వేల పంతొమ్మిదిలో సుమారు నలభై ఐదు వేల రెండు వందల పైచీలకు ఓట్లు అత్యధిక ఈ రాష్ట్రంలోనే అత్యధిక ఓట్లు సాధించినటువంటి నియోజకవర్గంలో అమలాపురం నియోజకవర్గం ఒకటి. ఆ నియోజకవర్గంలో ఓడిపోయినప్పటి నుంచి కూడా నిరాశ నిస్పృహకు లోనవ్వకుండా ప్రజా ఉద్యమాల ద్వారా ప్రజా సమస్యల మీద పనిచేయడం ద్వారా ఈవేళ జనసేన పార్టీని అమలాపురం నియోజకవర్గంలో నెంబర్ వన్ స్థాయిలో నిలబెట్టాం ఈ రాష్ట్రంలోనే. అది సగర్వంగా ఒక ఇన్ఛార్జ్గా ఎంతకాలం జనసేన జెండా మోసినటువంటి ఒక ఇన్ఛార్జ్గా నేను సగర్వంగా చెప్తా ఉన్నాను. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల కంటే కూడా జనసేన పార్టీని అమలాపురం నియోజకవర్గంలో అత్యున్నత స్థానంలో నెంబర్ వన్ స్థానంలో నిలబెట్టాం. అటువంటి చారిత్రాత్మకమైనటువంటి అమలాపురాన్ని తెలుగుదేశం ఒత్తిడికి లోనై వదులుకోవడం అనేది చాలా బాధాకరం. అందుకనే ఇక తెలుగుదేశం జెండా మోసే మా భుజాలు మోయడానికి సిద్ధంగా లేవు కాబట్టి ఇవాళ జనసేన పార్టీకి రిజైన్ చేస్తా ఉన్నాం. ఇది ఒక్కటే కాదు, pawan kalyan గారు పొత్తులో భాగంగా ముందు ఇరవై నాలుగు సీట్లు అన్నారు. దానికి ఒక మరి ఆయన దాన్ని సమర్థించుకుంటూ తాడేపల్లిగూడెంలో బహిరంగ సభలో మాట్లాడారు. తర్వాత ఇరవై ఒక్క సీట్లు అన్నారు. పోనీ ఇరవై ఒకటిలో కూడా నిజమైనటువంటి జనసేన జెండా మోసినటువంటి కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎంతమంది ఉన్నారని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాను. అందులో సగానికి పైగా తెలుగుదేశం వారు, వైసీపీ వారే ఉన్నారే. మన జనసేన పార్టీలో జెండా మోసినటువంటి నాయకులు, జెండా మోసినటువంటి కార్యకర్తలు ఉన్నారు కదా. ఇరవై ఒక్క స్థానాల్లో అయినా పూర్తిగా జనసేన పార్టీకి సంబంధించినటువంటి కమిట్మెంట్గా ఎవరైతే పనిచేశారో వారినైనా పోటీ చేసే అవకాశం ఇవ్వకుండా తెలుగుదేశం పూర్తి స్థాయిలో జనసేన పార్టీని తెలుగుదేశం పార్టీ నడిపిస్తున్నట్టుగా, మరి జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారా లేక తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులు అన్నట్టుగా మరి వారి మనుషులు ఇక్కడికి పంపించి తెలుగుదేశంకి రిజైన్ చేయించి జనసేన పార్టీలో చేర్పించి జనసేన పార్టీ టికెట్ ఇవ్వడం, అదేవిధంగా వైసీపీ వారిని కొంతమంది తీసుకొచ్చి టికెట్ ఇవ్వడం చాలా అన్యాయం. ఇది జెండా మోసినటువంటి కార్యకర్తకు కానీ జన సైనికులకు కానీ అందరికీ ఇది అవమానకరం. ఇది pawan kalyan గారు ఇవాళ మేము ఆశించింది ఏంటంటే ఈ రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి అవుతారు, ఒక ప్రత్యామ్నాయ పార్టీగా జనసేన తయారు చేస్తారనుకున్నాం. కానీ కేవలం పిఠాపురం ఒక నియోజకవర్గానికి ఒక శాసనసభ్యుడిగా పరిమితమై ఇవాళ పిఠాపురంలో ప్రచారం చేస్తా ఉన్నారు pawan kalyan గారు. పిఠాపురం అభివృద్ధి చేస్తాను, పిఠాపురం నేను ప్రణాళిక రచిస్తాను అంటున్నారు. చాలా బాధగా ఉంది. ఈ రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో దశ దిశ నిర్దేశం చేసి ఈ రాష్ట్ర అభివృద్ధికి ప్రణాళిక రచించాల్సినటువంటి ఒక నాయకుడు ఇవాళ ఒక నియోజకవర్గానికి పరిమితం అవడం అంటే ఇది తెలుగుదేశం కుట్రగానే మేము భావిస్తా ఉన్నాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా తెలుగుదేశం పార్టీతో కలిసి పనిచేయడానికి సిద్ధం లేం కాబట్టి పార్టీ నుంచి ఇవాళ పార్టీకి అమలాపురం నియోజకవర్గ ఇన్ఛార్జికి, అదేవిధంగా ప్రాథమిక సభ్యత్వానికి, క్రియాశీల సభ్యత్వానికి రాజీనామా చేస్తూ ఇంతకాలం సహకరించినటువంటి జన సైనికులకి, వీర మహిళలకి అమలాపురం నియోజకవర్గం ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మీడియా ప్రతినిధుల సమక్షంలో ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. అయితే ఏ నిర్ణయం తీసుకోలేదండి. మొన్న శనివారం అభిమానుల సమావేశం పెట్టాం. మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మీతో ఉంటామంటున్నారు. కొంతమంది ఇండిపెండెంట్గా పోటీ చేయమంటున్నారు, కొంతమంది ఏదో ఒక నిర్ణయం తీసుకోమంటున్నారు. ఒకటి రెండు రోజుల్లో ఖచ్చితంగా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
టీడీపీ అభ్యర్థికి మీరు సపోర్ట్ ఇంక ఉండదనే ఉద్దేశంతోనే రాజీనామా చేస్తున్నారా?
ఎట్టి పరిస్థితుల్లో టీడీపీ అభ్యర్థికి సపోర్ట్ చేయాల్సిన అవసరం కానీ, టీడీపీ జెండా మోయాల్సిన అవసరం కానీ మాకు లేదు, నాకు లేదు. అందుకని అంటే నైతికంగా పొత్తు ధర్మం ప్రకారం చేయాలి కాబట్టి పార్టీలో ఉంటే అది ఈరోజు స్వచ్ఛందంగా నాకు నేనుగా పార్టీ నుంచి నిష్క్రమిస్తా ఉన్నా.
అమలాపురం విధ్వంసం నేపథ్యంలో జనసేనకి టికెట్ ఇస్తే ఖచ్చితంగా జనసేన అధికారంలోకి వస్తుందని చిన్న ఇది నడిచింది అమలాపురంలో, అది వాస్తవం అంటారా?
కేవలం విధ్వంసం ఒకటే కారణం కాదండి. ఇప్పుడు అమలాపురంలో ప్రజలందరూ కూడా ఒక కొత్త పార్టీకి, కొత్త నాయకుడికి అవకాశం ఇవ్వాలి. అటు విశ్వరూప్తో కానీ, అటు అదేవిధంగా ఆనందరావుతో కానీ విసుగు చెంది కొత్త వారికి అవకాశం ఇవ్వాలనేటువంటి ఒక ఆలోచనతో ఉన్నారు. అది కొత్త పార్టీ జనసేన పార్టీ, pawan kalyan గారి నిబద్ధత నచ్చి జనసేన పార్టీకి అవకాశం. అటువంటి అమలాపురం నియోజకవర్గ ప్రజల మీద, జన సైనికుల మీద, వీర మహిళల శ్రమ మీద కూడా ఈవేళ నీరు జల్లినట్టయింది. వారి ఉత్సాహానంతా నీరు గార్చి వేళ చాలా ప్రతి ఒక్కరూ మనోవేదంతో ఉన్నారు. జెండా మోసం, ఐదు సంవత్సరాల పాటు జెండా మోసం, ఈ జెండా ఎగరాలి అమలాపురంలో, అసెంబ్లీకి వెళ్ళాలి అమలాపురం జనసేన పార్టీ అనుకున్నారు. నేను ఇంకోటి కూడా కోరాను పార్టీని, ఒకవేళ నా మీద ఏదన్నా అభియోగం ఉండి నాకు ఇవ్వడానికి ఇష్టం లేకపోతే చారిత్రాత్మకమైనటువంటి అమలాపురం నియోజకవర్గాన్ని దయచేసి వదులుకోవద్దు. ఎవరినైనా సరే వ్యక్తిని పెట్టి, వేరే అభ్యర్థినైనా సరే పెట్టి మన జెండా గెలవాలి, ఇక్కడ జెండా నిలబెట్టాలి, మేము దానికి మనస్ఫూర్తిగా సహకరిస్తామని చెప్పి pawan kalyan గారికి లెటర్ కూడా రాయడం జరిగింది. ఆ లెటర్ కూడా ఎంతవరకు స్పందించలేదు. అక్కడ అసలు జరిగిన విషయం ఏంటి, అమలాపురంలో జరిగినటువంటి అన్యాయం చెప్పుకుందామంటే వినే నాదుడు లేడు. ఇంచుమించుగా డిసెంబర్ పదిహేనో తారీఖున మనం అమలాపురం నియోజకవర్గంలో పోటీ చేస్తున్నామని చెప్పారు pawan kalyan గారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మళ్ళీ అపాయింట్మెంట్ లేదు. మొన్న మార్చి పదిహేనో తారీఖున అంటే పద్నాలుగో తారీఖున పార్టీలో సూచాయిగా తెలుగుదేశంకి మార్చేస్తున్నాం టికెట్ అని చెప్పారు. పదిహేనో తారీఖున అమలాపురం నియోజకవర్గంలో తెలుగుదేశం అభ్యర్థి ఐవీఆర్ఎస్ ఆనందరావు మీద ఐవీఆర్ఎస్ సర్వే చేశారు. అదేవిధంగా ప్రక్కన ఉన్నటువంటి పి గన్నవరం నియోజకవర్గం జనసేన పార్టీ అభ్యర్థి మీద గిడ్డి సత్యనారాయణ మీద ఐవీఆర్ఎస్ సర్వే చేశారంటే ఆ రోజే అమలాపురం నియోజకవర్గాన్ని తెలుగుదేశం వదలడానికి, పి గన్నవరం జనసేన తీసుకోవడానికి మరి ఒప్పుకోవడం జరిగింది. పోనీ ఇచ్చిన టికెట్లు ఇప్పుడు రిజర్వ్ నియోజకవర్గాల్లో కూడా రిటైర్డ్ ఉద్యోగస్తులు రిటైర్డ్ అయ్యే రిటైర్ అయ్యే ముందు తాము పెన్షన్స్ కానీ లేదా ప్రావిడెంట్ ఫండ్ కొంత డబ్బులు, అదేవిధంగా కొంతమంది అవినీతి అధికారులు ఉద్యోగాలు ఉన్నప్పుడు కొంత సంపాదించిన డబ్బుతో వచ్చి వారేంటంటే ప్రశ్నించరు, కూర్చోమంటే కూర్చుంటారు, నుంచోమంటే నుంచుంటారు. ఆ రిటైర్మెంట్ వచ్చినటువంటి బెనిఫిట్స్ ఏదైతే ఉంటాయి, కొంత డబ్బులు ఉంటాయి నాలుగు రోజులు, అటువంటి వాళ్ళని ప్రోత్సహించే వ్యవస్థ కూడా చాలా దారుణంగా ఉంది అన్ని పార్టీల్లో. దాన్ని కూడా నిరసిస్తూ ఉన్నాం. ఎందుకంటే రిజర్వేషన్స్ అనుభవిస్తూ ఉన్నారు, ఉద్యోగాల్లో ఉన్నత స్థాయికి వస్తూ ఉన్నారు. రిటైర్మెంట్ అయిన తర్వాత రిటైర్మెంట్ ఫండ్స్ డబ్బు డబ్బులు పట్టుకొచ్చి మళ్ళీ ఇక్కడ రాజకీయ రిజర్వేషన్ ఎవరైతే ఉత్సాహంగా పనిచేసే షెడ్యూల్ కులాల్లో ఉన్నటువంటి యువత కానీ ఎవరైతే ఆ యొక్క రిజర్వేషన్ల కోసం కానీ లేదా హక్కుల కోసం పోరాడే వారికి అవకాశాలు లేకుండా ఈ రిటైర్మెంట్ ఉద్యోగాలు కూడా చేస్తూ ఉన్నారు. జనసేన కూడా ఇవాళ రాజోలు కానీ అదేవిధంగా పి గన్నవరం కానీ ఇద్దరు రిటైర్డ్ ఉద్యోగస్తులకి ఇచ్చింది. అంటే రిటైర్డ్ ఉద్యోగస్తులు అంటే ఖచ్చితంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్తో సంబంధించిన డబ్బులు ఉంటాయి, లేదా వాళ్ళు జాబ్ చేసేటప్పుడు అవినీతితో సంబంధించిన డబ్బులు ఉంటాయి. ఇటువంటి వ్యవస్థని ప్రోత్సహించినందుకు చాలా బాధగా ఉంది. నైతికంగా చాలా నిబద్ధతతో pawan kalyan గారు నడుస్తారని అనుకున్నాం. కానీ ఇవాళ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో, టికెట్లు ఇష్యూ నేపథ్యంలో మరి నిరాశ నిస్పృహలకు గురి చేశారు. కాబట్టి జనసేన పార్టీ నుంచి నిష్క్రమిస్తామని తెలియజేస్తాం. జై హింద్.